హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే చిట్టి చెకోడీలు అనమాట. ఇవి నేను చూపించిన విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటాయి. మీరు ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. యాజ్ టీజ్గా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. గోధుమ పిండి మైదా పిండి కలిపి చేశాను ఫస్ట్ టైము. ఇదిగోండి, నేను మైదా పిండి మీకు కరెక్ట్ కొలత అంటే కప్పులతో తర్వాత కొలుచుకోవచ్చు. ముందు పావు కేజీ మైదా పిండి, పావు కేజీ అంత గోధుమ పిండి, రెండు సమానంగా తీసుకోండి క్వాంటిటీస్. మనకి అప్పుడు మీరు షాప్ నుంచి తెచ్చుకోవడానికైనా సరిపోతుంది. కప్పులు ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత జీలకర్ర వాము వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ రెండు పిండి కలుపుకున్న తర్వాత కప్పులతో కొలుచుకోండి. కప్పులతో ఎందుకంటే ఇక్కడ వాటర్ వేయాలి కాబట్టి ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. నాకు మొత్తం 4 కప్పుల పిండి అయింది, అందుకని 4 కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. ఫ్లేమ్ హైలో పెట్టేసుకోండి, ఇబ్బంది లేదు. ఇంకా దీంట్లో మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఉప్పు, కల్లుప్పు వేస్తున్నాను. ఈజీగానే కరిగిపోతుంది కాబట్టి ఇబ్బంది లేదు. మీరు సాల్ట్ అయినా వాడుకోవచ్చు, ఓకేనా. ఇంకా కారం కూడా ఒక 1 స్పూన్ దాకా వేసుకున్నాను, సరిపోతుంది. ఇంకా దీంట్లో 1 to 2 spoons oil సరిపోతుంది. చిన్న స్పూనే ఇది, పెద్ద స్పూన్ ఏం కాదు, కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే చక్కగా మరిగేంతసేపు మరిగించుకోండి. ఒక్కసారి ఇవి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. బాగా మరిగించుకోవాలి వాటర్ని. నేను చెప్తున్నాను కదా, కప్పుకి ఒక కప్పు సరిపోతాయి వాటరు. కరెక్ట్గా 4 కప్పులు వాటర్ వేసుకున్నాను, ఓకేనా. ఇంకా వేసేసుకొని వాటర్ మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మైదా పిండి గోధుమ పిండిని చక్కగా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా. ఇంకా ఈ పిండి వేసిన తర్వాత మాత్రం స్టవ్ ఆఫ్ చేసేయండి. మరి పిండి ఇలా చక్కగా వేడిగా ఉంది కాబట్టి గరిటెతో మిక్స్ చేసుకుంటున్నాను. ఇది కాస్త చల్లారి మొత్తం కలిసేలాగా ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత గరిటెతో చల్లారిన తర్వాత చేత్తో మిక్స్ చేసుకొని ఒక ముద్దలాగా చుట్టేసుకుందాము. మీకు ముద్ద రాలేదు అనిపిస్తే కొద్దిగా లైట్గా చల్లనీళ్ళైనా చల్లుకొని పైన చల్లుకొని ముద్దలా చేసేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలా ముద్దలా చేసుకున్న పిండిని ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. మీ దగ్గర చక్రాల గిద్ద ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేసుకొని చకోడీలు అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది లేకపోయినా పర్వాలేదు, చేత్తో అయినా చేసుకోవచ్చు, ఓకేనా. ఇలా రెడీ చేసుకున్న పిండి ముద్దని చక్రాల గిద్దలో పెట్టేసుకొని మీకు ఏ చక్రాల గిద్ద అవైలబుల్గా ఉన్నా దాంతో చేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి పెడుతున్నాను, చూసేయండి. చక్కగా పెట్టేసుకొని ఇంకా దాన్ని బయటికి ఇలా ప్లేట్లో వేసుకుంటున్నాను, డైరెక్ట్గా కళాయిలో వేయట్లేదు. ఎందుకంటే మన చెకోడీలు చేసుకోవాలి, చుట్టుకోవాలి కాబట్టి. ఈలోపు ఆయిల్ని హీట్కి పెట్టుకోండి, హీట్ అయిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అది చక్కగా హీట్ అవుతూ ఉంటుంది. మనకు కావాల్సిన హీట్ రెడీ అవుతుందన్నమాట. ఓకేనా? ఇంకా ఇలా పొడవుగా వచ్చిన దాంతో చెకోడీలు నీట్గా చుట్టేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇలా పొడవుగా చక్రాల్లో అయినా వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది స్నాక్. నేను చెకోడీలు చేయాలనుకున్నాను కాబట్టి ఫస్ట్ టైం ఇలా చేశాను. కొన్ని చక్రాలు గిద్దెతో చేశాను, కొన్ని చేతితోనే చేసి చుట్టేసుకున్నాను అనమాట. ఇవి చేయడం ఎంత కష్టమో తినడం అంత ఈజీ అనమాట. మీరు ట్రై చేయండి. ఆయిల్ హీట్ అయిపోయింది చూస్తున్నారు కదా. హీట్ అయిన తర్వాత మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ, హై టు మీడియం మార్చుకుంటూ చక్కగా ఇలా పైకి తేలుతాయి అన్నమాట. బాగా ఫ్రై అయితే క్రిస్పీగా అయ్యేంతసేపు, కాస్త కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకుంటే మన టేస్టీ టేస్టీ చెకోడీ రెసిపీ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. అది కూడా మనం హెల్దీ పిండితో చేసుకున్నాం కాబట్టి, ఇంట్లోనే చేసుకున్నాం కాబట్టి ఇంకా హెల్దీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, నచ్చాయి కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.